Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం బూందీ కర్రీ చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడయ్యాక దాంట్లో మనం ఆనియను మిర్చి కట్ చేసుకున్నాం కదా చిన్నగా, ఇవి దీంట్లో వేసేసుకుందాం. ఆనియను ఎక్కువ పడతాయండి బూందీ కర్రీకి, ఆనియన్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు వీటిని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. చూడండి, ఆనియన్ ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టవ్ చిన్నగా పెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో మనం పసుపు వేసేసుకుందాం. ఒక స్పూను, హాఫ్ స్పూన్, అది చిన్న స్పూన్ అండి నాది, అందుకే వన్ అండ్ హాఫ్ వేసాను. చూడండి, పసుపు అల్లం వేసాం కదా మనం, ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోనే మనం కారపొడి వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసాం కదా, మీకు సరిపడా కారం వేసుకోండి, ఎక్కువ కారం తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. చూడండి, మిర్చి వేసాం కాబట్టి ఒక స్పూను, హాఫ్ హాఫ్ స్పూను కారం వేసేసుకొని ఒక రెండు నిమిషాలు దాన్ని కొంచెం ఫ్రై కానియాలండి కారము. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసేసుకుందాం.
వాటర్ వేసేసుకొని మూత పెట్టి వాటర్ అంతా మరిగేలాగా ఉడికించుకుందామండి. చూడండి, వాటర్ అంతా ఎలా ఉడికిపోతున్నాయో చూసారా. ఇప్పుడు దీంట్లో మనం ధనియాల పొడి వేసుకుందామండి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి. దీంట్లోనే చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా ఇదంతా కలిపేసుకొని మనకు టేస్ట్కు తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకుంటే మనకు వాటర్ అంతా దగ్గరకు వచ్చేసాయి చూడండి. ఇలా కొంచెం చిక్కగా ఉండాలి వాటరు. ఇప్పుడు దీంట్లో మనం బూందు వేసేసుకుందామండి. ఇక లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి మనం తీసుకున్న బూందు ఉంది కదండి, ఈ బూందు దీంట్లో వేసేసుకుందాం. చూడండి, దీన్ని కలపొద్దండి, ఇలా అంతటా అనేసి ఇట్లా పైన పైన మూత పెట్టేసుకోవాలండి. చూడండి, మన బూందు కర్రీ రెడీ అయిపోయింది. చూసారా? కూరగాయలు ఏం లేనప్పుడు ఇంట్లో మనకి ఇలా కార ఉంటే దాన్ని ఇలా కర్రీలాగా చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది మనది బూందు కర్రీ రెడీ అండి.